ప్రభుత్వ ఉద్యోగులాప్రజలపై అధికారులా? ఆడిందే ఆటగా పాడిందే పాటగా ప్రభుత్వ ఉద్యోగుల ఆటలు సాగుతున్నాయి. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో సచివాలయంలో ఆగడాలకి అంతు లేకుండా పోతున్నది. సమాచార హక్కుల చట్టం రెండు వేల ఐదు అనుసరించి ప్రతి అధికారులు పాటించవలసిన విధులు తుంగలో తొక్కుతున్న అధికారులు. కొన్ని గవర్నమెంట్ ఆఫీసులలో పౌర సమాచార అధికారి ఫ్లెక్సీలు కానీ బోర్డులు కానీ కానరావటం లేదు. అదే పరిస్థితిపై రైట్ టు ఇన్ఫర్మేషన్ ఎవరికి అందజేయాలి అనే విషయం ఎవరికీ అర్థం కావటం లేదు. దీనిపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
డిపార్ట్మెంట్ అయితే ఆ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్కి ఇస్తారు. ఓకే, ఇది హౌసింగ్ గురించి అడిగారు సార్.
ఫోర్ వన్ బి కూడా అడిగామని చెప్పండి. ఫోర్ వన్ బి అడిగామని చెప్పండి.
హౌసింగ్ ఆఫీస్కి ఇవ్వాలా సార్? హౌసింగ్ ఆఫీస్కి ఇస్తారు
ఫోర్ వన్ బి ఎవరు ఇస్తారు? హౌసింగ్ ఆఫీస్ ఇస్తారు మీ four one B.
sir. Four one బియా? Four one B అన్నారు. Four one B, four one B ఏంటి?
మీరు నన్ను అడగకూడదు, నేను మీకు చెప్పకూడదు. మీరు నాకు ఇవ్వాలి అంతే.
హలో,
నేను మిమ్మల్ని అడిగినప్పుడు మీరు నాకు ఇవ్వాలి.
తెలుసుకుంటే తప్పే ఉంది సార్.
మీరు తెలుసుకోండి, తెలుసుకుని ఇవ్వండి.
అలాగే అలాగే. అయితే జే సార్ ఇక్కడ ఇవ్వమని చెప్పాలా? ఎక్కడ మన?
నేను ఈ ఎస్కోట గ్రామస్తునండి. మా బాబు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం సచివాలయము నెంబర్ ఫోర్కి రావడం జరిగింది. అయితే వీళ్ళు నాకు సరిగ్గా నాకు కమ్యూనికేట్ అవ్వలేదు. మూడు రోజులు బట్టి మమ్మల్ని తిప్పి చూపుతున్నారు. అయితే నిన్న నేను ప్రత్యేకించి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని చేయించుకునే పరిస్థితి జరిగింది. అందువలన ఏంటంటే వీళ్ళు వచ్చిన వాళ్ళకి సరైన అవగాహన చెప్ప ఎవరికి సమాధానం చెప్పట్లేదు. నెక్స్ట్ వచ్చి అడిగితే ఇప్పుడు మాకు సర్వర్ అవ్వట్లేదు అని చెప్పి ఒక కాజ్ చూపిస్తున్నారు. రెండోది ఏంటంటే మేము ఇప్పుడు ఆర్టీఐ యాక్ట్ కింద ఫోర్ వన్ బిని అప్లై చేసాము. అయితే దానికి ఎటువంటి రెస్పాన్స్ వీళ్ళు ఇవ్వట్లేదు, మాకు తెలియదు అని అన్నారు. నెక్స్ట్ బయట కూడా దాని తర్వాత సంబంధించి ఏ ఒక్క బోర్డు కానీ ఏమీ లేదు. ఇదే విధంగా జరిగితే మేము కమిషన్ వరకు వెళ్ళి వీళ్ళకి అదంతా కూడా తెలియపరిచే విధంగా మేము ముందుకు వెళ్తాము.
ఇప్పుడు సార్, ఇప్పుడు పౌర సమాచార అధికారి బోర్డు లేదని అన్నారు కదా, ఒక్క సచివాలయంలోనూ లేదా ఇంకెక్కడైనా మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా?
నేను చూసిన దగ్గర నుంచి మంచిగా నాలుగైదు చోట్ల ఎక్కడా లేదండి. నిన్న నాకు ఇక్కడ ఇబ్బంది జరిగింది కాబట్టి నేను ఇప్పుడు దీన్ని మీ వరకు తీసుకురావడం జరుగుతుంది.